హమాస్, హెజ్బొల్లాల కీలక నేతల హత్యలతో పశ్చిమాసియా అట్టుడుకుతున్న వేళ గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తూనే ఉంది. శనివారం తెల్లవారుజామున గాజా పట్టణంలో నిరాశ్రయులు తలదాచుకున్న ఓ పాఠశాలపై మూడు క్షిపణులతో విరుచుకుపడింది. ఈ ఘటనలో వంద మందికి పైగా మరణించగా నలభై ఏడు మంది గాయపడ్డారని గాజా ఆరోగ్యశాఖ వర్గాలు వెల్లడించాయి.
హమాస్, హెజ్బొల్లాల కీలక నేతల హత్యల నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా దాడులు జరిగే ప్రమాదం పొంచి ఉండగా పశ్చిమాసియాలో పరిస్థితులు తీవ్రంగా మారాయి. ఈ సమయంలోనూ గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తోంది. శనివారం తెల్లవారుజామున తూర్పు గాజాలోని తబీన్ పాఠశాలలో తలదాచుకున్న వారిపై ఇజ్రాయెల్ మూడు క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడిలో చిన్నారులు, మహిళలు, వృద్ధులు సహా పెద్ద సంఖ్యలో ప్రజలు మరణించగా పలువురు గాయపడ్డారని గాజా ఆరోగ్యశాఖ వర్గాలు వెల్లడించాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని తెలిపాయి. ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా ఇజ్రాయెల్ దాడులకు పాల్పడిందని పేర్కొన్నాయి. క్షిపణి దాడిని ఇజ్రాయెల్ అంగీకరించింది. పాఠశాలలో హమాస్ కమాండ్ సెంటర్ ఉండటం వల్లే దాడి చేసినట్టు ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ ప్రకటనను హమాస్ ఖండించింది. దాడి జరిగిన పాఠశాలను కమాండ్ సెంటర్గా వినియోగించడం లేదని తెలిపింది. గత వారం గాజాలోని మూడు పాఠశాలలపై ఇజ్రాయెల్ దాడులకు పాల్పడింది. ఇటీవల ఓ పాఠశాలపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ముప్పై మంది మరణించగా పలువురు గాయాల పాలయ్యారు. ఆగస్టు ఒకటిన దలాల్ అల్ ముగ్రాబీ స్కూల్పై చేసిన దాడుల్లో పదిహేను మంది మరణించారు. అక్టోబర్ ఏడున హమాస్ ఉగ్రవాదులు తన దేశంలో జరిపిన మెరుపు దాడులకు ప్రతీకారంగా గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. ఈ యుద్ధంలో ఇప్పటివరకు నలభై వేల మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారని గాజా ఆరోగ్యశాఖ వెల్లడించింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కోసం అమెరికా, ఖతార్, ఈజిప్టు మరోసారి యత్నిస్తున్న క్రమంలోనే నెతన్యాహు సైన్యం ఈ క్షిపణి దాడికి పాల్పడింది.